జరిగిందో మన 3 సంవత్సరాల క్రితం సార్, ధరావత్ నిఖిల్ నాయక్, యువకుడు సార్, 26 సంవత్సరాల అబ్బాయి, అడ్వకేటు. అతనికి అగ్ర కులస్తులే కావాలని మన చంపేసి మన ఎస్ఆర్ఎస్పి కాలువ దగ్గర పడేసింది సార్. ఇది ఎవరు చంపేసిరో తెలిసి కూడా పోలీస్ వ్యవస్థ ఏం చేయలేకపోయింది సార్. ఒక 6 నెలలు దానికి కాలయాపన చేసి దాని తర్వాత సిఐడికి అప్పచెప్పింది సార్. ఆ సిఐడి కూడా ఇప్పటి వరకు ఎందుకు చనిపోయిందో, ఎవరు చంపేసిరని ఇప్పటి వరకు ఆ ఫ్యామిలీ మెంబర్స్, కుటుంబ సభ్యులకి మాత్రం చెప్పలేదు సార్. దీనికి ఖచ్చితంగా న్యాయం చేయాలి సార్. వాళ్ళ కుటుంబ సభ్యులకు నేను తెలియజేస్తా ఉన్నాను సార్. ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకు హెచ్ఆర్సీకి వెళ్ళారు సార్. మన డీజీపీ సార్కి కూడా కలిశారు. వాళ్ళు కూడా ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు సార్. 3 సంవత్సరాలు అయింది. 2022 అక్టోబర్లో చనిపోవడం జరిగింది సార్ అబ్బాయి. అదేవిధంగా మొన్నటికి మొన్న సార్, మన గిరిజన బాలికల హాస్టల్లో ఒక నలుగురు అమ్మాయిలు సార్, వార్డెన్కి చెప్పకుండా, వాళ్ళు ఎవరికి చెప్పకుండా బయటికి వెళ్ళిపోయారు సార్. దాంట్లో ఒక అమ్మాయి మన చీవల మండలం జయరాంగుడి తండా అమ్మాయి సార్. అమ్మాయి సూసైడ్ చేసే ప్రయత్నం చేయగా ఆమె హాస్పిటల్లో దాదాపు 4-5 రోజులు ఉన్నది సార్. మొన్ననే డిశ్చార్జ్ అయ్యి ఇప్పుడు బయటకు వచ్చింది. ఖచ్చితంగా ఈ గిరిజన గురుకుల హాస్టళ్లలో, గవర్నమెంట్ హాస్టల్లో, స్పెషల్గా గర్ల్స్ హాస్టళ్లలో ఖచ్చితంగా evening, day and night ఖచ్చితంగా వాచ్మెన్లని ఇద్దరు చొప్పున ఉంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్. అదేవిధంగా ఇంకోటి, స్పెషల్గా సూర్యాపేట జిల్లాలో పరిశ్రమలు, రైస్ ఇండస్ట్రీలు చాలా ఎక్కువ ఉన్నాయి సార్. అవి కేవలం ప్రతి తండా తండాకు ఆనుకొని ఉంటాయి సార్. కానీ ఆ తండా వాళ్ళకు ఎలాంటి ఉపాధి లేదు. అందరు బీహార్ వాళ్ళని పెట్టుకున్నారు సార్ వాళ్ళు. దయచేసి దీని మీద ఖచ్చితంగా ఆరా తీసి ఇన్వెస్టిగేషన్ చేయగలరని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను సార్. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మన కోదాడ నుంచి ఖమ్మం పోయే రూట్లో లక్ష్మీ వెంకటేశ్వర రైస్ ఇండస్ట్రీ ఉంది సార్. దాన్ని ఆనుకొని వెనుక ఒక 100 మీటర్స్లోనే బొజ్జలగూడెం తండా అని ఉంది సార్. ఆ తండా వాసులు ఎంత తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారంటే, పొల్యూషన్ బోర్డు వాళ్ళకు ఎన్నిసార్లు విన్నవించినా కూడా, పొల్యూషన్ బోర్డు మెంబర్ మన సంగీత మేడంకు చాలాసార్లు చెప్పింది సార్, ఎలాంటి ఇన్వెస్టిగేషన్ లేదు. దాని పక్కనే లక్ష్మీ శ్రీనివాస, దాని పక్కనే లక్ష్మీ వెంకటరమణ, ఈ రైస్ ఇండస్ట్రీస్ 3 వరుసగా ఉంటాయి సార్. దాని వెనకాలే మూడు నాలుగు తండాలు ఉన్నాయి. ఆ తండా వాళ్ళు ఇప్పుడు ఎండాకాలంలో బయట పడుకునే పరిస్థితి కూడా లేదు సార్. అంత ఘోరంగా ఉంది. జస్ట్ 100 మీటర్స్లోనే ఉంది. ఆ తండావాసులు కూడా దాంట్లో ఉపాధి చేయలేక వాళ్ళను బీహార్ వాళ్ళని తెచ్చుకుని ఇబ్బంది పెడుతున్నారు. ఆ తండావాసులు వేరే వలస వెళ్తున్నారు. అంత ఘోరంగా ఉంది సార్. ఏమన్నా మీ తరఫున ఏమన్నా న్యాయం ఉంటే ఆ తండావాసులకు న్యాయం చేయగలరని నా లంబాడి విద్యార్థి సేన ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తూ డిమాండ్ చేస్తా ఉన్నాను సార్.